Episode number 17. Oh my friend. తనని ఎంతోమంది హేళనగా మాట్లాడుతున్నా ఎలాంటి కదలిక లేకుండా నిలబడ్డ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు కిషోర్. వాళ్ళందరూ అలా ఆమె చుట్టూ చేరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అతనికి బాధతో నెత్తురు మరిగింది. కాని అనవసరంగా గొడవలో ఇరుక్కోవడం ఇష్టం లేక సైలెంట్గా ఉండిపోయాడు. ఇంతలో పాష్గా బట్టలేసుకున్న ఒక అల్లరి అమ్మాయిల గ్యాంగ్ ఆమె చుట్టూ వచ్చి చేరింది. హలో మైసూర్ మహారాణి గారు, నీకు బుర్ర నిజంగా పనిచేస్తుందా? అంత కాస్ట్లీ డిన్నర్ ఆర్డర్ ఇచ్చావేంటి? కంపదీసి నీకొచ్చిన స్కాలర్షిప్ అంతా ఫుడ్ మీద స్పెండ్ చేస్తున్నావా? <laughs> What a shame అంటూ ఆమె జుట్టు పట్టుకుని గట్టిగా లాగింది ఆ గ్యాంగ్లో ఉన్న ఒక అమ్మాయి. చూడండి, ఈ అమ్మాయి ఎవరో కాదు, ఎర్ర బస్ ఎక్కొచ్చి మనతోనే ఉంటూ స్కాలర్షిప్ సాయంతో చదువుకుంటున్న నక్షత్ర <laughs> అని ఇంకొక అమ్మాయి వెటకారం చేసి నవ్వడంతో అందరూ బ్లూ జీన్స్, ఓల్డ్ ఫ్యాషన్ టీషర్ట్లో ఉన్న నక్షత్ర వైపు చూశారు. చూడు ఎలా చూస్తుందో ఇడియట్, అసలు మీలాంటి వెధవల్ని కాలేజ్లోకి ఎందుకు రానిస్తారో నాకు అస్సలు అర్థం కావడం లేదు అని నక్షత్ర వైపు తిరస్కారంగా చూసి వాళ్ళంతా వెళ్లి తమ సీట్స్లో కూర్చున్నారు. కొంతమంది నేరుగా తిడుతుంటే దొంగ చూపులు చూస్తూ తిట్టుకున్నవారు ఇంకొందరున్నారు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఇవేవీ తనకు పట్టనట్టుగా కామ్గా తనిచ్చిన ఆర్డర్ కోసం వెయిట్ చేస్తోంది. అందమైన కళ్లతో బెదిరిపోయిన కుందేలు పిల్లలా ఉన్న ఆ అమ్మాయిని చూసి కిషోర్ మనసు ఒక నిమిషం చలించింది. మేడం, మీ ఆర్డర్ అని వెయిటర్ అందించిన ప్యాకెట్ తీసుకుని తల వంచుకుని నేరుగా నక్షత్ర రెస్టారెంట్లో నుంచి బయటకు వెళ్లిపోయింది. అప్పటి వరకు అమ్మాయి మీద ఫుల్ కాన్సంట్రేషన్ పెట్టిన లేడీ గ్యాంగ్ ఆ అమ్మాయి వెళ్లగానే వాళ్ల కాన్సంట్రేషన్ కిషోర్ మీదకు టర్న్ చేశారు. హే, ఇప్పుడే ఒక లూజర్ వెళ్ళింది అనుకుంటే అదిగో ఇంకో లూజర్ వచ్చాడు. మనలాంటి వాళ్లమే ఇలాంటి హై ఎండ్ రెస్టారెంట్స్ లో తినాలి అంటే ఆలోచిస్తాము, వీళ్ళిదేదో అత్తారిల్లులాగా ఊరికే వచ్చి వెళ్తున్నారు <laughs> అంటూ నవ్వుకున్నారు. ఛే, ఎక్కడికి పోయినా ప్రశాంతంగా ఫుడ్ తినేదానికి కూడా లేకుండా పోతుంది. అయినా ఏమొచ్చింది వీళ్ళకి? కేవలం వేసుకునే బట్టలను బట్టి మాత్రమే మనిషికి ఒక దగ్గరికి వెళ్లే అర్హత డిసైడ్ అవుతుందా? ఇలాంటి వాళ్ళు ఈ జన్మకి మారరు. తినాలి అన్న ఇంట్రెస్ట్ పోయింది అని లోపల తిట్టుకుని సగం తిన్న ప్లేట్ని వదిలేసి బిల్ పే చేసిన కిషోర్ అక్కడ్నుంచి వేగంగా వెళ్లిపోయాడు. హోటల్ బయటకొచ్చి చూస్తే రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. వెన్నెల రాత్రి కావడంతో చుట్టూ ఉన్న చెట్లు పువ్వులు చాలా అందంగా ఆహ్లాదంగా ఉన్నాయి. చాలాసేపు అక్కడే అటూ ఇటూ నడుస్తూ ఆ వెన్నెల రాత్రిని ఆస్వాదిస్తున్నాడు. తన చుట్టూ ఉన్న వాతావరణం చూసి ఎంజాయ్ చేస్తూ నడుస్తున్న కిషోర్ తన ముందు వేగంగా నడుస్తూ డొంకదారిలో వెళ్తున్న ఒక అమ్మాయిని చూసి ఆగిపోయాడు. ఆ అమ్మాయి ఇందాక రెస్టారెంట్లో కనిపించిన అమ్మాయిలాగా ఉంది. చేతిలో ఫుడ్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. అయినా ఈ టైంలో ఎవ్వరూ లేని ఆ ప్లేస్కి ఎందుకు వెళ్తోంది? ఆ అమ్మాయి వెనక ఏదో మిస్టరీ ఉన్నట్టుంది అనుకుని మెల్లగా ఆ అమ్మాయి వెనక ఫాలో అయ్యాడు. కాలేజ్ దగ్గర పార్కులో ఉన్న లేక్ దగ్గరకు వెళ్లి కూర్చున్న నక్షత్ర తన చేతిలోని పార్సిల్ ఫుడ్ని నీట్గా తీసి తన ముందు పెట్టుకుంది. పాపం, ఈ అమ్మాయి సరైన ఫుడ్ తిని చాలా రోజులైనట్టుంది. దూరం నుంచి ఫుడ్డు తింటూ ఏడుస్తూ బాధపడుతున్న నక్షత్రను చూసిన కిషోర్ మనసులోనే బాధపడ్డాడు. తన ముందు ప్యాకెట్స్లో నుంచి కొంత ఫుడ్డు తినేసిన నక్షత్ర సడన్గా ఏదో నిర్ణయానికి వచ్చినట్టుగా పైకి లేచి లేక్ దగ్గరకు వెళ్ళింది.
ఈ అమ్మాయి వాలకం చూస్తే ఆ నీళ్లల్లో దూకేలా ఉంది అని అనుకుంటూ కిషోర్ వేగంగా అడుగులు వేశాడు. అతనలా అనుకుంటూ ఉండగానే నిజంగానే నక్షత్ర వెళ్లి నేరుగా ఆ లేకులో దూకడంతో హడావిడిగా అక్కడకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. నక్షత్ర నీళ్లల్లో మునిగిపోవడం చూసిన కిషోర్ వేరే ఆలోచన లేకుండా వెంటనే ఆమెను కాపాడ్డానికి తాను కూడా ఆ లేకులోకి దూకేశాడు. నీళ్లల్లో ఈతరాక మునుగుతూ లేస్తున్న నక్షత్ర దగ్గరికి వేగంగా ఈదుకుంటూ వెళ్లాడు. ఒక్క క్షణంలో ఆమెను గట్టిగా పట్టుకుని ఆమెని కాపాడే ప్రయత్నం చేశాడు. ఏం చేస్తున్నారు? ప్లీజ్ నన్ను వదిలేయండి అని నక్షత్ర పెనుగులాడింది. ఆమె మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా గట్టిగా అదిమి పట్టుకున్నాడు. నక్షత్ర కిషోర్ని కూడా ముంచేసే ప్రయత్నం చేసింది. హలో తల్లి, నీ చావు నా చావుకొచ్చేలా ఉంది, నిన్ను కాపాడ్డానికొస్తే నన్ను ముంచేస్తావేంటి అని తిట్టుకుంటూ ఆమె జుట్టు పట్టుకుని నీళ్లల్లో లాక్కుంటూ వచ్చాడు. కిషోర్ తన బలాన్నంతా ఉపయోగించి ఆమెను ఒడ్డుకు చేర్చాడు. ఒడ్డు మీద తనని పడుకోబెట్టి కడుపుపై బలంగా ఒత్తిడి పెంచి ఆమె మింగిన నీళ్లన్నీ బయటికొచ్చేలా చేశాడు. అలా చేసిన కాసేపటికి కాస్త కుదుటపడింది నక్షత్ర. ఆమెని కాపాడి దూరంగా నిలబడిన కిషోర్ వంక చూస్తూ, ఎందుకు కాపాడారు, నాకు లైఫ్ వద్దు అంటూ నక్షత్ర మోకాళ్ల మధ్యలో తలపెట్టుకుని బాధగా ఏడ్చింది. నీళ్లల్లో తడవడం వల్ల ఒంటికి అంటుకుపోయిన బట్టలతో చలికి వణుకుతూ ఉన్న నక్షత్రను చూసిన కిషోర్కు ఆమె మీద విపరీతమైన జాలి కలిగింది. పేదరికం అనేది మనిషికి శాపం కాదు. తలుచుకుంటే ఎవ్వరైనా కష్టపడి పైకి ఎదగ్గలరు. నువ్వు ఇలా చనిపోతే నీకోసం తప్పించే మీ అమ్మానాన్నలకు దిక్కెవరు? నీకు మతుండే ఇలాంటి పనిచేశావా అని చిన్నగా మందలించాడు కిషోర్. కిషోర్ మాటలు విని తాను చేయబోయిన పని తలుచుకుని బాధపడిన నక్షత్ర ఇంకా గట్టిగా ఏడ్చింది. చనిపోయే ధైర్యం చేయగలిగిన నువ్వు ఎదిరించి బతికే ధైర్యం ఎందుకు చేయలేకపోతున్నావు? ట్రై చేసి చూడు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అని కిషోర్ ఆమె పక్కన మోకాళ్ల మీద కూర్చుని తల నిమురుతూ మెల్లిగా అన్నాడు. మెల్లిగా తల పైకెత్తి అతని కళ్లల్లోకి చూసిన నక్షత్ర కళ్లల్లోని బాధ చూసి కిషోర్ ఒక నిమిషం చలించాడు. చనిపోవాలి అనిపించేంత కష్టం నీకేం కలిగింది? నాతో నువ్వు నిర్భయంగా నీకొచ్చిన ఇబ్బంది చెప్పొచ్చు, చెప్పు ఏమైంది అని ఆమె కన్నీళ్లు తుడుస్తూ అన్నాడు. నక్షత్రకు కిషోర్ ప్రెజెన్స్లో ఇంతవరకు ఎప్పుడూ ఎరుగనటువంటి strong sense of security feeling కలిగింది. కాని మరుక్షణం తానున్న పరిస్థితి గుర్తొచ్చి భయపడిన ఆమె, నువ్వే కాదు, నన్ను ఈ పరిస్థితి నుంచి ఎవ్వరూ కాపాడలేరు అని తలవంచుకుంటూ అంది. చెప్పి చూడు, నా వల్ల అయితే నేను తప్పకుండా చేస్తాను అని కిషోర్ కాన్ఫిడెంట్గా అన్నాడు. చెప్పాను కదా, ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, ప్లీజ్ ఆ టాపిక్ వదిలేయండి అని నక్షత్ర గిల్టీగా అంది. నక్షత్ర తన మనసులోని విషయం చెప్పడానికి సంకోచిస్తుంది అని అర్థమైన కిషోర్, ఓకే, నేను నిన్ను ఇంక ఈ విషయం గురించి అడిగి ఇబ్బంది పెట్టను, కానీ ఇంకెప్పుడూ ఇలాంటి పిచ్చి పనులు చేయనని నువ్వు నాకు ప్రామిస్ చేయాలి, ఓకేనా అని తన చెయ్యి ముందుకు చాపుతూ అన్నాడు. తన వైపే చూస్తున్న కిషోర్ను కాదనలేకపోయిన నక్షత్ర సరే అని అతని చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ చేసింది. గుడ్, అయితే పైకిలే అని కిషోర్ మెల్లిగా నక్షత్రని పైకి లేపి నుంచోబెట్టాడు. నువ్వీరోజు ఇంత కాస్ట్లీ ఫుడ్ ఎందుకు కొన్నావు అనవసరంగా? దీనికి బదులుగా ఈ డబ్బుతో నువ్వు నీ కుటుంబానికి ఎంతో కొంత సహాయపడుండొచ్చు కదా అన్నాడు తన ముందున్న ఫుడ్ ప్యాకెట్స్ని చూస్తూ. నేను సాధారణంగా చాలా తక్కువ ఖర్చు పెడతాను, ఎలాగో ఈరోజు ఆఖరి రోజు కదా అని ధైర్యం చేశాను. మంచి రెస్టారెంట్లో కాస్ట్లీ ఫుడ్ తినాలి అనేది నాకు ఎప్పటినుంచో ఉన్న ఆశ.
కనీసం చివరి క్షణాల్లో అయినా అది తీర్చుకుందామని అనుకున్నాను అని నక్షత్ర చిన్న గొంతుతో అంది. అది సరే కాని నువ్వొక్కదానివే కదా ఉన్నావు, మరి ఇద్దరికి సరిపడా భోజనం ఎందుకు తీసుకొచ్చుకున్నావు అని నక్షత్ర పరిస్థితికి బాధపడుతూ అడిగాడు కిషోర్. మామూలుగా నేను రోజులో ఒక్క పూటే భోజనం చేస్తాను. నా దగ్గర ఎప్పుడూ ఎక్కువ డబ్బులుండవు. డబ్బులు దాచిపెట్టాలి అన్న ఆశతో నేను భోంచేసి 2 రోజులవుతుంది. చాలా ఆకలిగా అనిపించింది, అందుకని అని నక్షత్ర ఏడుపు అడ్డు రావడంతో మాట పూర్తి చెయ్యకుండా ఆగిపోయింది. ఆమె గొంతులోని బాధ గత 7 సంవత్సరాలుగా కష్టాలను అనుభవించిన కిషోర్కి కొత్త కాదు. తనని ఎలా కామ్ చేయాలో అర్థం కాని కిషోర్ ఒక్క ఉదుటున ఆమెను తన కౌగిల్లోకి లాక్కున్నాడు. ఎందుకో అతనికి ఆ క్షణంలో నక్షత్ర ప్లేస్లో ఒకప్పుడు తన పడ్డ స్ట్రగుల్స్ గుర్తొచ్చాయి. నక్షత్రకు కాసేపు లోకం స్తంభించిన ఫీలింగ్ కలిగింది. మెల్లిగా అతని నుంచి విడబడిన ఆమె సిగ్గుపడుతూ కిషోర్ను ఇందాక తన కూర్చున్న ప్లేస్కి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. ఈ మిల్క్ షేక్ని నేను అస్సలు తాగలేదు, తీసుకోండి అని నక్షత్ర తను తెచ్చిన మిల్క్ షేక్లో ఒకటి కిషోర్కి ఆఫర్ చేసింది. అయ్యో, ఇందాక ఆకలిగా ఉంది అన్నారు కదా, మీరు తీసుకోండి అని కిషోర్ తన చేతిలోని మిల్క్ షేక్ కప్పును నక్షత్రకు అందించాడు. అది నేను ఆవేశంగా ఇద్దరికి సరిపడా తెచ్చానే కానీ నాకు అంత తినే కెపాసిటీ లేదని అర్థమైంది. తిన్న కాస్త ఫుడ్కే నా పొట్ట నిండిపోయింది. ఇక నేను తినలేను, ప్లీజ్ ఏమీ అనుకోకుండా తీసుకోండి అని నక్షత్ర బ్రతిమలాడ్డంతో కిషోర్ కాదనలేకపోయాడు. సరే, నేను తింటాను, నాతో పాటు నువ్వు కూడా కొంచెం షేర్ చేసుకోవాలి అని తన పక్కనుంచున్న నక్షత్రను లాగి కిషోర్ తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. చాలాసేపు మాట్లాడుతూ పీస్ఫుల్గా వాళ్ళు భోజనం పూర్తి చేశారు. కిషోర్కి ఎందుకో ఇంతవరకు ఎప్పుడూ కలుగునటువంటి కొత్త ఫీలింగ్ నక్షత్రని చూస్తే కలగడం స్టార్ట్ అయింది. కిషోర్ తన మనసులో మాట ఆపుకోలేక, నేను నిన్ను రేపు కలవచ్చా అని అడగడంతో నక్షత్ర సిగ్గుపడింది. ఓ ష్యూర్, తప్పకుండా అంది ఎర్రగా కందిన తన మొహాన్ని దాచిపెట్టుకుంటూ మెల్లిగా చెప్పింది. కిషోర్కి ఎందుకో నక్షత్రకి తనకు మధ్య ఏదో బలమైన బంధం ఉంది అనిపించింది. ఇక నుంచి తనని ఎలాంటి పరిస్థితుల్లో అయినా ప్రొటెక్ట్ చెయ్యాలి అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడు. నెక్స్ట్ డే కాలేజీలో తన క్లాసెస్ పూర్తి చేసుకున్న కిషోర్ నేరుగా నక్షత్రను కలవడానికి నిన్న వాళ్లు మీట్ అయిన ప్లేస్కే వెళ్లారు. దూరం నుంచి కిషోర్ రాకను చూసిన నక్షత్ర ఎంతో ఆనందంగా పైకి లేచి చెయ్యూపింది. హే, ఇది నీకోసమే తీసుకొచ్చాను, చెయ్యి చాపు అంటూ చొరవగా కిషోర్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని రెడ్ కలర్ ఫ్రెండ్షిప్ బ్యాండ్ అతని చేతికి కట్టింది. ఇవి నీకోసం తీసుకొచ్చాను అని నక్షత్ర తన చేతికిచ్చిన కవర్లోని ఫ్రూట్స్ చూసి కిషోర్ ఆశ్చర్యపోయాడు. నక్షత్ర ఇచ్చిన బ్యాగ్లో డ్రాగన్ ఫ్రూట్ ఉండడం చూసి నక్షత్ర, ఎందుకిప్పుడు ఇంత డబ్బు ఖర్చు పెట్టి కొనడం అని చిరుకోపంగా అన్నాడు. అయ్యో, నేనిది కొనలేదు. నా హాస్టల్ వెనుక డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ ఉంది. నేను అప్పుడప్పుడు ఖాళీ టైంలో అక్కడ ఆంటీకి హెల్ప్ చేస్తూ ఉంటాను. ఈరోజు ఆంటీ నన్ను కొన్ని ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళమంది. వీటిని నేనే స్వయంగా నీకోసం కలెక్ట్ చేసి తీసుకొచ్చాను అని గర్వంగా నవ్వింది. ఇల్లు వదిలిపెట్టిన 7 సంవత్సరాలలో తన కోసం మొదటిసారి ఒక వ్యక్తి గిఫ్ట్ తీసుకురావడం చూసి కిషోర్ మనసు చలించింది. Thank you నక్షత్ర అని ఒక ఫ్రూట్ పీల్ చేసి కిషోర్ తినడం స్టార్ట్ చేశాడు. వావ్, చాలా బాగుంది, నువ్వు కూడా తిను అంటూ తనే ఒక ఫ్రూట్ పీల్ చేసి నక్షత్రకు తినిపించాడు. ఆ రోజు మొదలు కొన్ని రోజుల వరకు వాళ్ళిద్దరూ క్లాసులు పూర్తయిన తర్వాత క్రమం తప్పకుండా ఆ లేక్ దగ్గర కలుస్తూ వచ్చారు. నక్షత్ర తనకు సంబంధించిన పర్సనల్ వివరాలు షేర్ చేయడానికి ఇష్టపడ్డం లేదు అని తెలుసుకున్న కిషోర్ ఆమెని బలవంత పెట్టలేదు. రోజూ కలుసుకుని కాసేపు మాట్లాడుకోకపోతే ఇద్దరికీ తోచని పరిస్థితికి చేరుకున్నారు. రోజూ క్యాంటీన్ నుంచి భోజనం పార్సిల్ తీసుకొచ్చి నక్షత్రతో కలిసి తినడం కిషోర్కి ఒక అలవాటుగా మారింది. కాని లాస్య విషయంలో చేసిన పొరపాటు నక్షత్ర విషయంలో కిషోర్ చెయ్యదలుచుకోలేదు. అందుకే అతని తెచ్చే భోజనం ఎంతో సాదా సీదాగా సింపుల్గా ఉండేది. ఎప్పట్లాగే ఆ రోజు పార్సిల్ తీసుకుని లేక్ దగ్గరకొచ్చిన కిషోర్ అక్కడ నక్షత్ర లేకపోవడంతో ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ రోజు తనకంటే ముందు వచ్చి తన కోసం వెయిట్ చేసే నక్షత్రకు ఈ రోజు ఎందుకు లేట్ అయ్యింది అని అనుకుంటూ వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. ఎంతసేపటికే నక్షత్ర రాకపోవడంతో ఆమెకు కాల్ చేశాడు. నక్షత్ర ఫోన్ లిఫ్ట్ చేస్తే వెంటనే, హలో నక్షత్ర, ఎక్కడున్నావు? ఎందుకని ఈరోజు ఇంకా రాలేదు అని కిషోర్ కంగారుగా అడిగాడు. ఔచ్ కిషోర్, సారీ, ఈరోజు నేను అక్కడికి రాలేను. నేను ల్యాబ్లో ఉన్నాను, నాకింకా వర్క్ కంప్లీట్ కాలేదు, సో నేను బయటికి రాలేను అని ఫోన్ వెంటనే కట్ చేసింది. నక్షత్ర ఈరోజు రావడం లేదు అని తెలుసుకుని కిషోర్ నిరాశ చెందాడు. తన చేతిలోని ఫుడ్ ప్యాకెట్స్ వైపు చూసి, నక్షత్రకు వర్కుండి నా దగ్గరకు రాలేకపోతుంది, కానీ నేను తన దగ్గరకు వెళ్ళొచ్చు కదా అని ఆలోచించి హుషారుగా ల్యాబొరేటరీ వైపు నడిచాడు. ల్యాబ్ దగ్గరకు చేరుకున్న వెంటనే నక్షత్రకు తిరిగి కాల్ చేసిన కిషోర్, నక్షత్ర, నేను ల్యాబొరేటరీ బిల్డింగ్ దగ్గరకు వచ్చాను, నువ్వు ఏ రూంలో ఉన్నావో చెప్పు, నేను లంచ్ తీసుకుని వస్తాను అని ఉత్సాహంగా అన్నాడు. కిషోర్, ఇది టూ మచ్, నువ్వెందుకు వచ్చావు? నేను మళ్ళీ కలుస్తాను, వెళ్ళిపో అని ఫోన్ పెట్టేసిన నక్షత్ర గొంతు విని కిషోర్కి ఎందుకో తను ఏదో దాస్తోంది అనిపించింది. వెంటనే ల్యాబొరేటరీలోకి ఎంటరైన కిషోర్ అక్కడ కనిపించిన వాళ్ళందర్నీ ఎంక్వైరీ చేసినా నక్షత్ర ఎక్కడుందో తెలియలేదు. ఎందుకో తెలీదు, కిషోర్ మనసు కీడును శంకించింది. అతను వెంటనే కాలేజీలో నక్షత్ర ఉండొచ్చు అనుకున్న ప్రతి ప్రదేశాన్ని వెతికాడు. దానికి తోడు నక్షత్ర తన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అతని మనసు ఇంకా గాబరా పడింది. Class room, computer lab, library మరియు క్యాఫ్టేరియాలో కూడా ఎక్కడా నక్షత్ర కనిపించకపోవడంతో గ్రౌండ్కు వెళ్లిన కిషోర్ నిరాశగా అక్కడ కూర్చున్నాడు. నక్షత్ర, ఎక్కడికి వెళ్ళావే? కనీసం నా ఫోన్ అన్నా లిఫ్ట్ చేయి అని మనసులో అనుకుంటూ చుట్టూ చూసిన కిషోర్ గ్రౌండ్లో దూరంగా కూర్చున్న ఒక అమ్మాయిని చూసి హడావిడిగా ఆ వైపు పరిగెత్తుకుని వెళ్ళాడు. నక్షత్ర, ఎందుకు నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటూ ఆమె ముందు నిలబడ్డ కిషోర్ నక్షత్ర తల పైకి ఎత్తడంతో షాక్కి గురయ్యాడు. ఎప్పుడూ నీటుగా దువ్వుండే నక్షత్ర జుట్టు ఎవరో పెరికేసినట్టుగా చిందరవందరగా ఉంది. ఆమె కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రగా వాచున్నాయి. ఆమె ఒంటి మీద అక్కడక్కడా గాయాలు కూడా ఉన్నాయి. నక్షత్రని ఆ పరిస్థితుల్లో చూసిన కిషోర్కి కోపంతో రక్తం మరిగింది. నక్షత్ర, ఏం జరిగింది? నేనింత భయంకరంగా హింసించింది ఎవరు అని గట్టిగా అడిగాడు కిషోర్.